మాట్లాడనివ్వండి.
ఫౌజీయే కొట్లాడుతుంది. ఏడిపోయినా ఏ దేశంలో ఫౌజీ కొట్లాడుతుంది అంటే ఫౌజీలే కొట్లాడతారు.
సార్ సార్
ఇండియన్ ఆర్మీ కొట్లాడుతుంది, నేవీ కొట్లాడితే, ఎయిర్వేస్
ఇంకొక విషయం సార్, ఇంకొక విషయము, కార్గిల్ యుద్ధం అప్పుడు అది జరిగింది, ఇది జరిగింది, 93,000 మంది సైనికులను పట్టుకున్నారు. ఇదంతా అంటే సరే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు. యాజ్ పర్ పేపర్ అంటే గూగుల్ సెర్చ్ చేయండి సార్, మీరు ఇంకేమైనా సెర్చ్ చేయండి సార్.
సార్. అథ్లెటిక్ గిన్నె ఉంది.
వినండి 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 సార్, వినండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి శ్రీనివాస్ గారు, చెప్పనివ్వండి.
మన ఇండియన్ సోల్జర్స్ 527 527 మంది మాత్రమే చనిపోయారని అధికారిక లెక్కలు ఇచ్చారు. వాళ్ళు పాకిస్తాన్ నుంచి, అంటే యాక్చువల్గా పాకిస్తాన్ మేము కొట్లాడలేదని చెప్పింది, మా సైన్యం కాదు అదే అని చెప్పింది పాకిస్తాన్ వాళ్ళు క్లియర్గా. ఎన్ఎల్ఐ అని వాళ్ళకి ఏదైతే ఒక సైనిక అంటే పాకిస్తాన్కి సైనిక సంబంధం లేని ఒక ఎన్ఎల్ఐ అనే సైన్యం కొట్లాడిందని అప్పుడు చెప్పిండ్రు. సరే అది పాకిస్తాన్ కొట్లాడినలా వాళ్ళు కొట్లాడినలా అనేది తర్వాత ఇష్యూ.
ఓకే.
కానీ సరే ఒకటి భారతీయ జనతా పార్టీ క్రెడిట్ తీసుకుంటుంది, క్రెడిబిలిటీ తీసుకుంటుంది అంటే ఆబ్వియస్గా ఏ పార్టీ ఉంటే ఏ పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీ వాళ్ళు కామన్గా చెప్పుకుంటారు సార్, అది ఉన్నదేనే. ఇప్పుడు సార్ ఇప్పుడు అరవింద్ గారు చెప్పినట్టు ఎప్పుడో ఇందిరాగాంధీ గారి పీరియడ్లో ఉన్నది ఇప్పుడు కూడా సార్ చెప్తున్నారా లేదా?
అంతే కదా, అవును.
అలాగే ఇప్పుడు జరిగేది ఎవరి అండర్లో జరుగుతుంది? ఇండియా గవర్నమెంట్ అండర్లో జరుగుతుంది. ఆబ్వియస్లీ వాళ్ళు చెప్పుకుంటారు, ఇది మేము చేసినాం, అది మేము చేసినాం, మేము చేయడం వల్లనే పాకిస్తాన్ వెనుకకు పోయింది, లేకపోతే పాకిస్తాన్ మేము ఓడించినాం, పాకిస్తాన్ భయపెట్టించినాం అని చెప్పుకుంటారు.
ఓకే.
అది ఉన్నదే సార్, అది కాదు సమస్య, అది కాదు సార్ ఇప్పుడు టాపిక్. భారతదేశాన్ని ఎలా కాపాడుకోవాలి బయట నుంచి, అలాగే ఇంటర్నల్ ఉన్న ప్రాబ్లమ్స్ లో మన అకౌంటబిలిటీ ఏంది, మన రెస్పాన్సిబిలిటీ ఏంది, మనం ఏం చేయగలుగుతాం, ఒక సామాన్య పౌరునిగా ఒక సమాజానికి మనం ఏం చేయగలుగుతాం, మనం నిజంగానే మాట్లాడుతున్నామా లేకపోతే మాట్లాడిన దానికి ఏమైనా సమాజానికి ఉపయోగపడుతున్నామా, సమాజానికి ఉపయోగపడేట్టు ఏమైనా చేయగలుగుతున్నామా?
ఓకే.
ఇప్పుడు మాక్ డ్రిల్ చేస్తుండ్రు, అరవింద్ గారు చెప్పినట్టు ఓన్లీ ఉత్తుత చేస్తుండ్రు, పై పైన చేస్తుండ్రు అంటే దాంట్లో జనరల్ గా పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఎంత అవుతుండ్రు, వాళ్ళు అకౌంటబిలిటీగా తీసుకొని రెస్పాన్సిబుల్గా తీసుకొని వాళ్ళు ఎంతవరకు నిజంగానే మాక్ డ్రిల్ చేస్తే రేపటి రోజు ఏదైనా అది పెద్ద ప్రాబ్లం వస్తే, ఇమీడియట్ ప్రాబ్లం వస్తే మాది మేము రక్షించుకోగలుగుతాం. అందుకే గవర్నమెంట్ మాకు ఇది ఒకటి పెట్టింది, ఇది ఒక ట్రైనీ పీరియడ్గా, ట్రైనర్ పీరియడ్గా పెట్టింది, దీంట్లో మేము పాల్గొనాలని ఎంతమంది వస్తున్నారు. ఇదంతా సార్ కూర్చో అంటే మనం ఒకరిని విమర్శించడం అనేది కామన్ సార్, ఈజీ.
అవును.
చెప్పడమేందే సార్, మీరు బాగాలేరా నేను ఈజీగా చెప్పగలుగుతా, కానీ అది అది బాగుండాలంటే ఏం చేయాలనేది ఇంపార్టెంట్ కదా సార్.
Yes yes.
So అది సార్.
అది మరింతగా
ఉండాలని మనం కూడా తెలియజేస్తాం.
సొసైటీకి ఏం చేయగలుగుతాం, మీరు ఏం చేస్తున్నారు, మన వంతు సహాయంగా మనం ఏం చేయగలుగుతున్నాం అనేది ఇంపార్టెంట్ సార్.
Yes.
ఊరికే కూర్చొని అందరం చెప్తాం సార్, వాళ్ళు అట్లా కొట్లాడిళ్ళు, వీళ్ళు ఇట్లా కొట్లాడిళ్ళు, అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు. క్రెడిబిలిటీ అనేది కంపల్సరీ తీసుకుంటారు అరవింద్ గారు.
ఓకే.
అవును, నేను తెలియజేయాలనుకుంటుంది కూడా ఏంటంటే
It's common factor. ఏ పార్టీ లీడ్లో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ ఖచ్చితంగా క్రెడిబిలిటీ తీసుకుంటుంది. ఈవెన్ కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, సమ్ అదర్ పార్టీ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది ఇష్యూ కాదు సార్.
తీసుకోవాలి.
అది సరే మీరు పార్టీ పరంగా విభేదిస్తాను, I don't bother that, నేను దాని గురించి మాట్లాడాను. బట్ క్రెడిబిలిటీ అనేది కంపల్సరీ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు అనేది చెప్తా సార్.
అవునవును
ప్రస్తుత భారత దేశంలో నడుస్తున్న రాజకీయాలు కులం మీద మతం మీదనే నడుస్తున్నాయి సార్, డెవలప్మెంట్ మీద నడుస్తలేవు. అదొక పెద్ద సబ్జెక్ట్ సార్, అదొక పెద్ద సబ్జెక్ట్, మళ్ళీ అది వ్యాస్ట్ సబ్జెక్ట్.
That's a vast subject లేండి.
కులం మతం మీద సబ్జెక్ట్ నడుస్తుంది సార్. ఒక స్టేట్కి సంబంధించి ఒక ఏదైతే ప్రాబ్లం ఉంటుందో దాని మీద ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా గెలిచిన సందర్భాలు లేవు. ఈవెన్ ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి మొదలు పెడితే ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు అక్కడ ఉన్న లోకల్ ప్రాబ్లమ్స్ మీద కొట్లాడి గెలిచిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు సార్. కావాలంటే మీరు హిస్టరీ చూసుకోవచ్చు.
ఓకే.
అయితే డబ్బు లేకపోతే కులం లేదంటే మతం, అంతేగాని నేను నా పార్టీ వస్తే నేను 500 స్కూళ్ళు కట్టిస్తా, 2000 మన ఏది హాస్పిటల్స్ కట్టిస్తా అని ఎక్కడ చెప్పిన దాఖలాలు లేవు. ఈ ఫ్రీ ఇస్తా, ఆ ఫ్రీ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అనే పార్టీలు గెలుస్తున్నాయి. అది because of political agenda in India present situation.
Yes yes. అంటే మరొక అంశం సురేష్ గారు,
ఇంకొకటి సార్,
అన్నా సురేష్ అన్న, మీరు చెప్పిన వాస్తవం నేను ఒప్పుకుంటాను.
అంటే నేను
ఏంటంటే నేను ఏం తెలియజేస్తున్నా అంటే ఇది ఒక సజెషన్ లా కూడా తీసుకోవచ్చు. ఎందుకు మాక్ డ్రిల్స్ లో ఉత్సాహంగా ప్రజలు పాల్గొనట్లేదు అనే ఒక ప్రశ్న, ఉత్సాహంగా పాల్గొనడం వల్ల జరుగుతున్న కొన్ని చిన్న చిన్న తప్పులు ఏంటివి అని నేను తెలియజేశాను అంతే. ఎంతవరకు తెలియజేస్తున్నారు? ఎమర్జెన్సీ యాక్షన్ కింద ఎంతవరకు ఉన్నాయి?
మీకు ఒకటి చెప్తా అరవింద్ అన్న, ఐఫోన్ కొత్త ఫోన్ రిలీజ్ అవుతుందంటే ఇదే పబ్లిక్ రోజుల తరబడి లైన్ లో నిల్చొని ఐఫోన్ కోసం కొనడానికి లైన్ లో ఉంటారు.
అలాగే అవును,
అదే ఛత్రపతి శివాజీ గారి జయంతి, వివేకానంద జయంతి, గాంధీ గారి జయంతి, August 15, జనవరి 26 అంటే పబ్లిక్ ఎంతమంది పాల్గొంటారో చెప్పండి మీరు.
సినిమా రిలీజ్ అయితే.
దాన్ని ఆకర్షణ అవుతారు కదా.
మీరే చెప్పండి. ఇది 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 మీరు చెప్తేనో, ఫలానా నరేంద్ర మోదీ గారు చెప్తానో, రాహుల్ గాంధీ గారు చెప్తానో, ఫలానా.
అదే విధంగా.